బ్యారేజీలకు కానీ, డ్యాములకు కానీ, కాలువలకు కానీ, ఇంకో వివిధ రకాల గవర్నమెంట్ ఒక గుర్తింపు చిహ్నాలుగా పెట్టడం జరుగుతుంది. అటువంటి కోవలో ప్రప్రథమంగా ఉండే వ్యక్తి ఎవరైనా ఉంటే అది మేకపాటి గౌతమ్ రెడ్డి గారు. ఎందుకంటే ఆయన గత ప్రభుత్వంలో మంత్రిగా ఉన్నప్పుడు పార్టీలు చూడలేదు. ఎవరైతే అర్హతగా అర్హతే ప్రామాణికంగా ఆయన రాజకీయం చేసిన మహోన్నత వ్యక్తి. ఆయన గౌరవ ప్రస్తుత మంత్రివర్యులు రామనారాయణ గారికి తెలుసు గౌతమ్ రెడ్డి గారు ఎటువంటి వ్యక్తో. ఆయన రాజకీయాలను రాజకీయంగానే చేశాడు తప్ప జెండాలను లేకపోతే రాజకీయ పార్టీలను వేరువేరుగా చూసి ఆయన ఖర్చు సాధించడం కానీ, లేకపోతే వేరే పార్టీల వాళ్ళు వాళ్ళని దూరంగా పెట్టడం కానీ, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పక్షపాతగా ఉండటం కానీ ఎవరూ చెప్పలేరు, ఊహించలేరు. అది గౌరవ మంత్రివర్యులు రామనాయుడు గారికి పూర్తిగా తెలుసు. తెలిసిన వ్యక్తి ఆయన నియోజకవర్గంలో ఆయన మంత్రిగా ఉండి ఈ సంగం బ్యారేజీ పేరు మేకపాటి గౌతమ్ రెడ్డి గారి గుర్తుగా ఆయనకు పెడితే ఆయన మంత్రి వారు మంత్రిగా ఉండి ఒక్క ఆయన నియోజకవర్గంలో ఆయన సమయంలో ఈ పేరు తొలగించడం చాలా బాధాకరం. తప్పనిసరిగా ఆయన ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి గౌతమ్ రెడ్డి గారి విషయంలో ప్రత్యేక శ్రద్ధ వహించాల్సింది చాలా బాధాకరం. ఇప్పుడైనా గౌరవ మంత్రి వాళ్ళకు మేము సూచించేది ఏంటంటే తప్పనిసరిగా ఈ విషయం మీద పునర్ ఆలోచించండి.